Hi, Latha's ideas and creativity అండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇసుకండి ఎందుకు అనుకుంటున్నారా? చూడండి, ఇవ్వండి వేరుశనక్కాయలండి, ఎండినవి, పచ్చివి కదండి, ఎండిపోయిన వేరుశనక్కాయలు. ఇప్పుడు వీటిని మనము వేయించాలండి, ఇసుకలో వేయించాలన్నమాట. ఇసుకలో వేయించినప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగండి పెద్ద ఒక బాండలు పెట్టేసుకొని ఇసుక పోసేసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. బాగా హీట్ అయిపోవాలి. ఇట్లాగా ఇసుకలో మనము వేయించుకున్నప్పుడు చాలా అంటే చాలా వెరీ టేస్టీగా ఉంటాయండి. మా నాన్నమ్మ అయితే ఇలాగ చేసి పెట్టేదండి మేము చిన్నపిల్లలప్పుడు, అందుకే చేసి చూపిస్తున్నాను. బాగా హీట్ అయితే అయిపోయిందండి. ఇసుక వేసేయాలండి. చక్కగా ఇలా కలిపేసేయాలి. చూడండి, ఆ ఇసుక బాగా హీట్ అయిపోయింది కాబట్టి అవి శబ్దం వస్తున్నాయి అన్నమాట, వేగుతూ ఉన్నాయి. కలపాలండి. 5 నిమిషాల లోపలే అయితే వేగిపోతాయండి. ఇసుక ఎప్పుడైతే బాగా హీట్ అయిపోతుందో 5 నిమిషాల లోపలేనండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, చక్కగా వేగిపోయాయి. మంట తగ్గించేసి చిన్న మంట మీద ఏం చేసేయాలి. ఇదే విధంగా మనము వేరుశనగ పప్పులను కూడా ఇసుకలో వేయించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతేనండి, అయిపోయింది. ఒక 5 మినిట్స్ కూడా పట్టలేదండి. ఎప్పుడు అంటే ఇసుక ఎప్పుడైతే హీట్ అవుతుందో అప్పుడు చక్కగా వేగిపోతాయి అన్నమాట. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చేమో, నాకు తెలియదు. మా నానమ్మ, మా అమ్మ ఇలాగ చేసేవాళ్ళండి మాకు చిన్నపిల్లలప్పుడు. మాకు చాలా పొలం ఉండేది, ఇట్లా వేరుశనగకాయలు వేసి పండించేవాళ్ళము. అప్పుడు మేము ఎక్కువగా చిన్నప్పుడు ఇట్లా వేరుశనగకాయలు ఇలా వేయించుకొని తినేవాళ్ళం, ఉడకబెట్టుకొని తినేవాళ్ళం. తర్వాత వేరుశనగ నూనె కూడా మేమే పట్టించుకొని ఇంట్లో వాడుకునేవాళ్ళం అండి. ఒకసారి మీకు చూపిద్దాము, కొంతమందికి తెలియకపోవచ్చు కదా, వారికండి, తెలియనటువంటి వారికి. చూడండి ఎంత చక్కగా ఏగిపోయాయి చూడండి. మామూలుగా వేయించితే వేరే టేస్ట్ అండి, ఇలాగ ఇసుకలో వేయించితే మాత్రం చాలా అంటే చాలా వెరీ వెరీ టేస్టీ అండి. ఒకసారి తిన్న తర్వాత తెలుస్తుంది ఆ టేస్ట్. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన కానీ పెట్టేసామంటే చక్కగా ఆరిపోతాయి. అప్పుడు చూడాలండి, అప్పుడు తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనండి, ఇటువంటి దాన్ని తీసుకొని ఇప్పుడు ఇలా అనాలండి. ఇలా అన్నా ఓకే అండి, అయిపోయాయి, వేసేస్తున్నాను.
ఇలా తీసేసేయాలి. ఓకేనండి, మంచిగా చాలా వెరీ టేస్టీతో మనకు వేరుశనగకాయలు అయితే రెడీ అయిపోయాయి. ఖచ్చితంగా ఇవి తిన్న తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీ బెల్లం అయితే కొంచెం తినాలండి, లేదంటే పైత్యం చేస్తుందంట. మా నాన్నమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఒట్టి వేరుశనగకాయలు మాత్రమే తింటే మాత్రం పైత్యం చేస్తుందంట బాడీకి. అందువల్ల బెల్లం కూడా కొంచెం తినాలి. అదేవిధంగా చేసి ఉంచినవి కొంచెం మీకోసము ఒలిచిపెట్టానండి. ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. ఇలా అన్నప్పుడు ఎంత బాగా ఆ పొక్కు వచ్చేస్తుందో చూడండి. వెరీ టేస్టీ అండి. ఒకసారి రుచి చూసి చెప్తాను మీకు ఎంత బాగున్నాయో. ఒక 10 మినిట్స్ అయితే ఇలాగా ఆరిపోతాయి అన్నమాట. సూపర్ అండి, ఎక్సలెంట్ టేస్ట్. మీ దగ్గర ఇలాగ కాయలు కానుంటే ఖచ్చితంగా ఇట్లా ఇసుకలో అయితే వేయించుకొని చక్కగా ఎంజాయ్ చేయండి హ్యాపీగా. తర్వాత బెల్లం కూడా తినేసేయండి. మంచిగా ఆరోగ్యంగా ఉండండి. చాలా మంచి పోషక విలువలు అయితే ఇందులో ఉన్నాయండి. ఓకేనండి, మరొక వీడియోలో కలుస్తాను.